వీలునామా గురించి అందరికీ తెలిసిందే. ఎవరన్నా వాళ్ళ స్థిరాస్తిని వాళ్ళ తదనంతరం వాళ్ళ పిల్లలకైనా ఎవరికైనా రాయాలి అంటే వీలునామా ద్వారా రాసుకోవచ్చు. అయితే చట్టరీత్యా ఒక వీలునామా చెల్లాలంటే అవి ఇండియన్ సక్సెషన్ యాక్ట్ ప్రకారము, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారము, ఆ యాక్ట్ ప్రకారం కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏంటి అంటే ఆ వీలునామా ఎవరైతే రాసారో వాళ్ళ సంతకం, ఒకవేళ సంతకం పెట్టలేకపోతే వాళ్ళ వేలిముద్ర. అదే కాకుండా ఇద్దరు సాక్షి సంతకాలు ఉండాలి. సాక్షి సంతకాలతో పాటు ఎవరైతే వీలునామా రాశారో ఆ రాసిన వారి సంతకం కూడా అవసరం. ఈ కండిషన్స్ని గనక పాటిస్తే అప్పుడే చట్టరీత్యా ఆ వీలునామా చెల్లుతుంది. అయితే సాక్షి సంతకాలు పెట్టేటప్పుడు సాక్షులు మేజర్స్ అయి ఉండాలి. అంటే పద్దెనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళన్నా ఉండాలి. ఈ వాళ్ళకి అన్ని విషయాలు తెలిసిన వాళ్ళై ఉండాలి. ఈ అదే విధంగా బయట ఎవరో థర్డ్ పార్టీ అంటే దానికి ఎవరో సంబంధం లేని వాళ్ళని తీసుకుని వచ్చి సాక్షి సంతకాలు పెట్టించకూడదు. దాంతోపాటు వీలునామా ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు కూడా పూర్తి ఆరోగ్యంతో రాయాలి. ఇలాంటి ఏ కండిషన్స్ ఒకవేళ గనక పాటించకపోతే ఆ వీలునామా చెల్లదు. అయితే సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో ఒకవేళ ఏదన్నా వీలునామా చట్టరీత్యా చెల్లినా సరే దాని చుట్టూ ఏమన్నా సస్పీషియస్ సర్కమ్స్టాన్సెస్ అంటే అనివార్య కారణాలు ఏమన్నా కనిపిస్తే అప్పుడు కూడా వీలునామా చట్టరీత్యా చెల్లినా సరే అది ఈ నిజంగా జెన్యున్గా రాసారా లేకపోతే అదేమన్నా ఫేక్ డాక్యుమెంటా అని చూసి అప్పుడే ఫైనల్ ఆర్డర్ ఇవ్వాలి అని చెప్పి ఈ జడ్జ్మెంట్లో ఇచ్చారు.